హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ ఇందుని. Welcome to Indu's cooking vlogs. ఈరోజు ఎగ్ నూడిల్స్ తయారీ విధానం అండి. ఇంట్లోనే చక్కగా ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ తయారీ కోసం ముందుగా ఒక స్టీల్ గిన్నె తీసుకున్నానండి. దీనిలోనే కొంచెం వాటర్ అనేది వేసి, కొద్దిగా సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి వాటర్ని బాగా హీట్ చేసుకోవాలండి. వేడయిన తర్వాతే ఈ నూడిల్స్ అనేవి దానిలో వేసుకోవాలి. మనకి నూడిల్స్ మార్కెట్లో ఈజీగా దొరికేస్తాయండి. ఇవి ఇలా వేసి కొద్దిగా బాయిల్ అయితే చాలండి, సగం కన్నా తక్కువగా. ఇలా నురగ వచ్చిందంటే తీసేసుకోవచ్చండి. ఎక్కువసేపు బాయిల్ చేయకండి, మెత్తగా అయితే బాగవు. వీటిని జల్లిగిన్నెలో వేసేసి వెంటనే చన్నీళ్ళు పోసి పక్కన పెట్టేసుకోండి. అయితే ఈ తయారీ కోసం నేను వెజిటేబుల్స్ అన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా ఒక కడాయి తీసేసుకుని దానిలో కొంచెం ఆయిల్ వేయాలండి. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత త్రీ ఎగ్స్ వాడుతున్నానండి నేను ఇక్కడ తీసుకున్న నూడిల్స్కి. ఈ ఎగ్స్ అనేవి నేను ముందుగానే సపరేట్ గిన్నెలో బ్రేక్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఎగ్స్ అనేవి ఒక్కొక్కసారి పాడవుతూ ఉంటాయి కదండి, అందుకే ఇలా చెక్ చేసి వేసుకోండి. ఎగ్స్ వేసాక వెంటనే గరిటె పెట్టి తిప్పకండి, కొంచెం అది ఉడికిన తర్వాత గరిటెతో చిన్నగా ఇలా తిప్పుకోండి, మరీ ఎక్కువగా చిన్న ముక్కలు చేయొద్దు. ఇలా ఇది పచ్చివాసన పోయి కొంచెం బాయిల్ అయినట్టు అవ్విన తర్వాత క్యాప్సికము, క్యాబేజీ ముక్కలు వేసుకోవాలండి. ఇలా సన్నగా నిలువుగా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నోటికి అక్కడక్కడ తగులుతూ బాగుంటుంది. దీనిలోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కొంచెం అలా మగ్గితే చాలండి, ఎక్కువ ఎర్రగా వేగాల్సిన పని లేదు. దీనిలోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది కూడా వేసి కొంచెం అలా మ మగ్గనిచ్చేసుకోవాలి, అల్లం వెల్లుల్లి అనేది పచ్చివాసన పోయే వరకు. తర్వాత రెండు స్పూన్ల కారము, ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా వేస్తున్నాను. ఈ స్పైసెస్ కూడా దీనికంతా వెజిటేబుల్స్కి ఎగ్గుకు పట్టేలాగా ఒక టూ సెకండ్స్ అలాగా వేయించుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత నేను క్యారెట్ని తురుము చేసి వేసుకుంటున్నానండి. మీరు పొడవుగా ఇలాగ సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు క్యాప్సికమ్ లాగా. మా పిల్లలు ఇలా ఇష్టపడతారని నేను ఇలా వేస్తున్నాను. ఇది కూడా జస్ట్ అట్లా తిప్పేసుకున్న తర్వాత ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఈ నూడిల్స్ని వేసేసుకోవాలండి. నూడిల్స్ వేసిన తర్వాత చిల్లీ సాస్ కొద్దిగా, tomato sauce, soya sauce, vinegar ఈ నాలుగింటిని వేసుకోవాలండి. ఇవన్నీ వేసి నూడిల్స్కి బాగా పట్టేలాగా చిన్నగా కలుపుకోవాలండి. ఎలా పడితే అలా కలపకూడదండి గరిటెతో.
నూడిల్స్ అనేవి విరిగిపోయి సేమియాలాగా అయిపోతాయి. చూడండి, చిన్నగా కలుపుకోండి. ఈ కలిపే దగ్గరే కొంచెం నెమ్మదిగా కలుపుకుంటే చాలండి, నూడిల్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు మనం నూడిల్స్ చేస్తున్నా కూడా ఇలా వెడల్పాటి కళాయిని తీసు తీసుకోవడం వల్ల మనకి తిప్పుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి కలుపుకోవడానికి. వాళ్ళంటే లోతైన కళాయిల్లో చేస్తారు కదండి బయట, మనం ఇలాగా అదే లేకపోయినా ఇలా వెడల్పుగా లోతుగున్నది ఏదైనా తీసుకోవచ్చు. తర్వాత సాల్ట్ కూడా వేసేసి కొత్తిమీర కూడా వేసి మరొక రెండు నిమిషాలు బాగా అలాగా కలుపుతూ చిన్నగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. అంతేనండి, టేస్టీ ఎగ్ నూడిల్స్ అనేవి ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు, ఇంట్లో పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. Thank you for watching. Like, share, subscribe.